హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అయితే welcome back to our channel MNB Vihas. ఈ రోజు మన వీడియోలో ఒక మంచి వ్లాగ్ చూద్దామండి. అసలు మీ ఊర్లో ఎండలు ఎలా ఉన్నాయి చెప్పండి. మాకు గుంటూరులో అయితే ఎండలు బీభత్సంగా ఉన్నాయన్నమాట. అంటే 45, 46, 47 డిగ్రీస్ ఉంటుందన్నమాట. అంత ఎండలు ఉన్నాయి, అస్సలు ఉండలేకపోతున్నాము. ఏసీ ఉంది కాబట్టి ఎట్లాగో ఇంట్లో ఉండగలుగుతున్నాం, కానీ లేదంటే అసలు ఈ వేడికి ఏం చేసి ఉండేవాళ్ళము అని అనిపిస్తుంది. ఒకవేళ మధ్యాహ్నం ఎక్కువ పనులున్న అర్జెంట్ పని అయినా కానీ అది ఆపేసుకొని ఈవినింగు లేదంటే ఎర్లీ మార్నింగ్, మార్నింగ్ టైంలోనే చూసుకోవాల్సి వస్తుంది. అంత బీభత్సంగా ఉందన్నమాట. అసలు మధ్యాహ్నం లంచ్కి వచ్చే వాళ్ళు కానీ, లేదంటే మధ్యాహ్నం బయట తిరగాల్సిన పనులు ఉన్నాయి, బయట వెళ్ళాలన్నా కానీ అసలు వాళ్ళు ఎలా ఉంటున్నారో, ఎట్లాగ వెళ్ళొస్తున్నారో ఏంటో అసలు భలే భయంకరంగా ఉన్నాయన్నమాట. ఎనీవేస్ ఎంత పనులున్నా కానీ వాటిని పక్కన పెట్టేసుకొని మన హెల్త్ అండ్ అలాగే మనం జాగ్రత్తగా ఉండాలి మెయిన్గా. సో ఇంకా ఆ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే ఈరోజు మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పునుగులు వేస్తున్నానండి. అయితే దోశ పిండి అనమాట ఇది. యాక్చువల్లీ కొంచెమే ఉంది, అందుకే దాంట్లో కొంచెం బియ్య పిండి కలిపేసి పునుగుల్లాగా వేస్తున్నా. చాలా చాలా బాగా వచ్చినాయి అనమాట. దోశ పిండి కొంచెమే ఉందని చెప్పాను కదా, ఆ దోశ పిండిలోనే కొంచెం బియ్య పిండి, కొంచెం పెరుగు, అలాగే జీలకర్ర, సోడా ఉప్పు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కలిపేసుకొని, ఇది దోశ పిండి కొంచెం లూజ్గా కలుపుకుంటాం కాబట్టి ఇది కొంచెం థిక్గా అవటం కోసము ఇంకా బియ్య పిండి అవన్నీ కూడా వేసి కొంచెం థిక్గా చేశాను.
పునుగులు
వేయడానికి ఈజీగా ఉండేటట్లుగా, వీలుగా ఉండేటట్లుగా పిండిని కొంచెం టైట్గా కలుపుకున్నా అనమాట. ఇంకా వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని, అంటే చిన్న చిన్న పునుగుల్లాగా వేసాను. చాలా బాగా వచ్చాయి, చాలా యమ్మీగా ఉన్నాయి. ఇంతకు ముందు అయితే బియ్య పిండి, మైదా పిండి, కొంచెం శనగపిండి ఇట్లాగా కూడా కలిపి వేసేదాన్ని. ఆ పునుగులు కూడా చాలా బాగా వచ్చాయి. అవి ఇంకా ప్లఫీగా ఉంటాయి అనమాట. ఇవిగోండి ఇట్లాగా ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం నార్మల్ చట్నీ, అలాగే ఇది వచ్చేసి టమాటా రోటి పచ్చడి అనమాట. ఇంకా అది కూడా వేసేసుకొని ఇంకా అవి ఈరోజు బ్రేక్ఫాస్ట్గా అవి తింటున్నాం అనమాట. నేనైతే పిల్లలకి మా వారికి వేసి పెట్టేశాను. ఇక్కడ అత్తయ్యకి ఇంకా మావయ్యకి నేను వేస్తానులే అనేసి అన్నారనమాట. అందుకే అత్తయ్య ఇక్కడ వేస్తున్నారు. ఈ రోజు పునుగులు చాలా బాగున్నాయి అమ్మాయి, రుచిగా ఉన్నాయి, ఏం వేసావు ఏంటి అని ఇక్కడ అడుగుతూ మాట్లాడుతూ చేస్తున్నాం అనమాట. సో ఏమీ లేదు అత్తయ్య, బియ్యపిండి ఒకటే వేసా అంటే, అయినా పర్లేదు బాగానే వచ్చినాయి, ఈసారి వేసుకుందాము అని అంటున్నారనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఒక పక్కన చేసుకుంటానే మధ్యాహ్నం వంటకు కూడా ప్రిపేర్ చేసేస్తున్నాము. మధ్యాహ్నం లేట్ అయింది అంటే అస్సలు వంటగదిలో ఉండలేకపోతున్నాం అనమాట. వంటగదిలో పనులన్నీ పొద్దున్నే చేసేసుకొని ఆ తర్వాత నిదానంగా వేరే పనులు చేసుకోవచ్చు అని ఒక పక్కన రైస్ పెట్టేసి, అలాగే బిశ్వాకి కావాల్సిన అన్నం కూడా ముందుగానే వండేస్తున్నాను అనమాట. ఇంకా అట్లాగా టిఫిన్ చేస్తూ పిల్లల్ని చదివిస్తున్నాను. పన్విత్ని కొంచెం బాగా చదివించాలండి, లేదంటే ఈ హాలిడేస్కి మర్చిపోతున్నాడు అసలు.
విశ్వ, నువ్వేం చదువుతున్నావు? ఏం చదువుకుంటున్నావు? కూర్చో కూర్చో కూర్చో. ఏం చదువుతున్నావు నువ్వు? బి చదువుతున్నావా? బి బి ఉండు అక్కడ ఉండరా. అయ్యో అయ్యో అయ్యో, పేపర్ చింపేశావా?
వాటర్ ఉన్నాయి చూడు పేపర్లో. వాటరు, ఇసుక ఉంది, బొమ్మలు.
ఒక 4 డేస్ గ్యాప్ వస్తేనే వాడు మర్చిపోతున్నాడనమాట. అందుకే వాడు మర్చిపోకుండా ఉండాలి అనేసి రోజు ఒక అరగంట, గంట సేపైనా కానీ వాడికి ఉన్న సిలబస్‌ని మళ్ళీ మళ్ళీ రాపించడం, మళ్ళీ మళ్ళీ చదివిపించడం. ఒకవేళ అవి వస్తే ఇంకొంచెం అ, ఆలు కానీ లేదంటే తెలుగు అస్సలు పూర్తిగా మర్చిపోతున్నాడనమాట. టేబుల్స్ అయితే ఒక 3, 4 వచ్చు. అండ్ దాని నెక్స్ట్ టేబుల్ నేర్పించడం, హిందీ అ, ఆలు కొంచెం వాడికి ఇంట్రొడ్యూస్ చేయడము. అంటే మనకి వీడిప్పుడు యూకేజీకెళ్తాడనమాట. యూకేజీలో కొంచెం అడ్వాన్స్డ్‌గా ఉంటుంది కదా! ఇంతకుముందు ఉన్న సిలబస్ కన్నా కానీ. సో, నేను కూడా కొంచెం ఇంకా కొత్తవి నేర్పించడానికి అట్లా చేపిస్తున్నా అనమాట. వాడు కూడా నేర్చుకుంటున్నాడు. కానీ హాలిడేస్ టైమ్ కదా! మాట వినట్లేదనమాట. సో, రోజుకి 1 లేదా 2 గంటలు, మార్నింగ్ ఒక అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ ఇట్లాగా కూర్చోపెట్టాము అంటే వాళ్ళు కూడా మర్చిపోకుండా ఉంటారు. కొంచెం ఏదన్నా చదువుకున్నట్లు ఉంటుంది కదా! అసలు పూర్తిగా మర్చిపోకుండా అనేసి ఇంకా కూర్చోపెట్టి రోజు ఒక గంట సేపు చదివిపిస్తున్నా అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే అత్తయ్య గారు తోటకూర కోస్తున్నారండి. పైన మనకి పెరుగుతూ ఉంటుంది కదా! ఇదొచ్చేసి ఎర్ర తోటకూర అనమాట. ఇంకా వాటిని నీట్‌గా కట్ చేసుకొనొచ్చేసి ఇంక వీటిని ఇక్కడ పప్పులో వేసి వండటం కోసము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నారనమాట. ఇంట్లో మనం పెంచుకున్న మొక్కలు కదా! కొంచెం ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎక్కువగా మొత్తం కోసేయకుండా కావాల్సినంత వరకు కొంచెమే కోసుకొచ్చారు. ఎక్కువ వేసుకుంటాం కదా మనం పప్పులో. అత్తయ్య ఈరోజు కొంచెమే తెచ్చారనమాట. ఇదొచ్చేసి ఎర్ర తోటకూర. అయినా కానీ చాలా బావుంది. ఇంకా ఈరోజు దాంతోనే పప్పు చేస్తున్నాము. ఎర్ర తోటకూర రుచి చాలా బావుంటుందండి. నార్మల్ తోటకూర కన్నా కానీ ఎర్ర తోటకూర బావుంటుంది. కానీ ఇది మనకి మార్కెట్‌లో అంత తొందరగా దొరకదు. నార్మల్‌దే ఎక్కువ దొరుకుతుంది. ఎప్పుడన్నా దొరికినప్పుడు తెచ్చుకోండి. నేనైతే ఇత్తనాలు వేసుకొని ఇంట్లో పెంచుకున్నాను. ఇంకా ఇప్పుడు పప్పు చేయటం కోసము కందిపప్పును కడిగేసి అందులోకి ఆకుకూర, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కారము, పసుపు, ఇంకా వీటన్నిటితో పాటు కొంచెం ఆయిల్ వేస్తారు అత్తయ్య. పప్పు మెత్తగాను తొందరగా ఉడుకుతుందంట. అందుకోసం కొంచెం నూనెను వేసి తగినన్ని వాటర్ పోసేసి కుక్కర్ మూతను పెట్టేసి 7-8 విజిల్స్ రానిస్తారు. అప్పుడు పప్పు కానీ, ఆకుకూర కానీ మొత్తం మెత్తగా కుక్ అవుతుంది. తినటానికి కూడా రుచిగా ఉంటుంది. చాలా బావుంటుంది అని అంటారు. సో, అందుకే 7-8 విజిల్స్ రానిస్తే సాఫ్ట్‌గా కుక్ అవుతుంది. ఇంకా తర్వాత విజిల్ పోయిన అంటే ఆవిరి పోయిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మనకి పప్పు ఎనిపేసుకుంటే మెత్తగా అవుతుంది కదా! ఇంకా ఆ తర్వాత పోపు వేసుకోవటమే. యాజ్ it is మనం నార్మల్‌గా తోటకూర పప్పు ఎట్లయితే చేసుకుంటామో అదే విధం అనమాట. కానీ మనం నార్మల్‌గా ఉల్లిపాయ వేయం కదా! అత్తయ్య అయితే ఇట్లాగ ఉల్లిపాయ కూడా వేస్తారు. బావుంటుంది రుచి. పప్పుతో పాటు ఉల్లిపాయ ఉడికితే బావుంటుంది అనేసి. ఇంకిప్పుడు పోపు కోసము తాలింపు గింజలు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయి, కొంచెం ఇంగువ వేస్తే ఇంగువ రుచి బావుంటుందంట పప్పులో. నిజంగానే చాలా బావుంటుంది. నేనైతే వేయను కానీ అత్తయ్య చేసినప్పుడు మాత్రం కంపల్సరీ ఇంగువ వేస్తారు.
ఇంకా ఆ తర్వాత మనం ఎనపేపు పెట్టుకున్న పప్పును వేసేసి వెంటనే మూతను పెట్టేస్తారనమాట. పోపు వేసిన వెంటనే. అప్పుడు మనకి పోపు స్మెల్ అంతా కూడా పప్పుకు పడుతుంది. పప్పు బావుంటుంది అనేసి. ఇలా పోపు పెట్టిన ఈ పప్పుని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్‌లో అలాగే కుక్ చేసేసి ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత, అంటే స్టవ్ కట్టేసిన 10 నిమిషాల తర్వాత అప్పుడు మిక్స్ చేస్తారనమాట. పెద్దవాళ్ళు చేసే వంటలు ఏదైనా కొంచెం కొత్తగానే అనిపిస్తుంది మనకి. ఆ రుచే వేరు. మనం చేసిన రుచికి, వాళ్ళు చేసిన రుచికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో, ఇంకా ఆఫ్టర్‌నూన్ కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ లేచేసరికల్లా ఇదిగోండి చూసారా, బయటంతా కూడా మబ్బులు పట్టేసి క్లైమేట్ అంతా చల్లగా అయిపోయిందనమాట. ఇంత ఎండలొచ్చినప్పుడు మనకి ఉపశమనం కోసం కొంచెం వర్షం పడటమైనా కానీ చాలా ముఖ్యం. మనకు కానీ లేదంటే బయట తిరిగే జంతువులకి కానీ, పక్షులకి వీటికి కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే కొంచెం అట్లాగా వర్షం పడింది. వేరే ఏరియాలో బాగా వర్షాలు పడినాయి అంటే న్యూస్‌లో ఇట్లా చూడటమే. కొన్ని ఏరియాలో అయితే మనకి బాగా వర్షాలు పడ్డాయి. కానీ గుంటూరులో మాత్రం అంత పెద్ద వర్షం ఏం పడలేదు. నార్మల్‌గా కొంచెం క్లైమేట్ కూల్ అయిపోయి కొంచెం వర్షం పడింది. చిన్న వర్షము. ఇంకా ఈ వర్షంలో పిల్లలకి ఏదన్నా హెల్తీగా అండ్ కొంచెం టేస్టీగా చేసి పెట్టాలి అనిపించిందనమాట. మేమైతే ఈరోజు ఈవినింగ్ బయటికెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఈ వర్షం పడింది వెళ్తామో లేమో అనేసి ఇంకా మా వారు వచ్చేదాకా వెయిట్ చేసి తనని అడిగేసి ఇంకా రెడీ అయ్యామనమాట. పిల్లలకైతే ఇక్కడ నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బ్రెడ్‌ని ఎర్రగా కాల్చుకోవాలనమాట. కొంచెం నెయ్యి వేసేసి ఫ్రై చేస్తాను. ఇదిగోండి ఈ సైడ్స్ ఉన్న ఈ పార్ట్ మొత్తం తీసేస్తాను. పిల్లలు ఎందుకో అంత ఇష్టంగా తినరు. నాకు కూడా ఎందుకో ఆ బ్రౌన్ పార్ట్ అస్సలు నచ్చదనమాట. ఇంకా దీనికి సైడ్స్ ఉన్నాయన్నీ కూడా తీసేసి ఎర్రగా వేయించుకొని దాన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు నార్మల్ ఎగ్‌లో కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని, ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసేసి ప్యాన్ మీద ఇట్లాగా స్ప్రెడ్ చేసి దానిపైన బ్రెడ్ పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకున్నాము అంటే చాలా సాఫ్ట్‌గా బ్రెడ్ చాలా ఈజీగా పిల్లలు తినే అంతగా సాఫ్ట్‌గా ఫ్రై అయిపోతుందనమాట. చాలా బావుంటుంది. ఇట్లాగ ఎర్రగా వేగిన తర్వాత నచ్చితే కొంచెం సాస్ వేసిస్తాను. లేదు అంటే నార్మల్‌గా ఇచ్చేస్తా అనమాట. పన్విత్ అయితే కొంచెం సాస్ ఉంటే ఇష్టంగా తింటాడు అనేసి వాడికైతే కొంచెం సాస్ వేస్తాను. బిశ్వాకైతే ఇట్లాగా చిన్న ఆమ్లెట్ వేసేసి వాడికి కూడా ఒక చిన్న బ్రెడ్ పెట్టేసి
వాడికి కూడా ఇట్లాగా లైట్‌గా కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసి పెట్టేస్తాను. పన్విత్‌తో పాటు వాడు కూడా తినటం నేర్చుకుంటాడనమాట. వాడు ఏది తింటే వీడు కూడా వాడు పెడతాడు. పన్విత్ కొంచెం కొంచెం తెచ్చి బిష్వాకి పెడతాడనమాట. ఇప్పుడు బిష్వాకి కూడా అలవాటు అవుతూ ఉంటుంది. వాడు కూడా మేము ఏం తిన్నా కానీ వాడికి పెడుతూ ఉంటే కొంచెం తింటాడనమాట. అలాగే పిల్లలకి కొంచెం ఉప్పు, కారం అనేది టేస్ట్ తెలుస్తుంది. కారం తినగలుగుతారు. లేదు అంటే ఇంక అట్లాగే నార్మల్ వాళ్ళు తినే మనం చేస్తాం కదా స్పెషల్ రైస్ గుజ్జునన్నము, ఇంక అట్లాగే అలవాటైపోతుంది. అప్పుడప్పుడు కొంచెం అక్కడక్కడ నేను ఇట్లాగా కారం తగిలిస్తూ ఉంటా అనమాట. మేము తినే ఫుడ్‌ని కొంచెం వాడికి టేస్ట్ చూపించాము అంటే వాడికి కూడా అలవాటవుతుంది. ఇక్కడ పన్విత్‌కి సాసెస్ పెడుతున్నాను. అండ్ విశ్వాకైతే నార్మల్‌గా పెట్టేసి ఇంక వాళ్ళిద్దరికీ ఫీడ్ చేసేస్తే వాళ్ళకి ఇంకా కొంచెంసేపు ఆడుకుంటారు కదా అన్నట్టుగా ఇంకా వాళ్ళని వదిలేస్తాను. ఇట్లాగా క్లైమేట్ కూల్ అయినప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. నార్మల్‌గా అయితే 8కి, 7కి ఆ టైంలో ఇంకా బాగా ఉక్కదీసేస్తదనమాట ఈవినింగ్. ఇంకా ఏసీ ఏసుకొని ఇంకా లోపల కూర్చోవటమే, ఏదైనా వీడియోస్ ఉంటే షూట్ చేసుకోవటం, లేదంటే ఎడిటింగ్ చేసుకోవటం. ఇట్లా క్లైమేట్ కొంచెం కూల్ అయినప్పుడు మాత్రం బయటకు వెళ్ళటమో, లేదంటే డాబా మీదకి వెళ్ళి కొంచెం టైమ్ స్పెండ్ చేయటమో అలాగా గడుపుతూ ఉంటామనమాట. ఇంకిక్కడ విశ్వాకి ఇది కొంచెం కొత్తగా ఉంది. అంటే వాడికి ఇంతవరకు బ్రెడ్ ఆమ్లెట్ పెట్టలేదులెండి. వాడికి కొంచెం డిఫరెంట్‌గా ఉండేసరికల్లా ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ రకరకాలుగా పెడుతున్నాడనమాట. చాలా బాగా అనిపిస్తుంది కదా పిల్లలు తినేటప్పుడు ఇట్లాగా వాళ్ళ ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్. ఇంకా వాడికి కూడా తినిపిస్తూ నేను కూడా తింటున్నా అనమాట. ఎందుకంటే వాడు పూర్తిగా తినలేడు కదా! అందుకే నేను కొంచెం కొంచెం నేను కూడా తింటూ ఉంటా. ఇదిగోండి, ఇంకా మా వారు వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్ పెట్టేసి విశ్వానైతే తీసుకెళ్ళట్లేదు కానీ పన్విత్‌ని కొంచెం ఫ్రెష్ చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా మేము రెడీ అయిపోయి ఇంకా బయటికెళ్ళిపోతున్నామనమాట.
ఈరోజు మేము
బయటకి ఎందుకు వెళ్తున్నాము అంటే పన్విత్‌కి రిజల్ట్ వచ్చింది. సో, రిజల్ట్ వచ్చిన తర్వాత వాడికి కొంచెం మంచి గ్రేడే వచ్చిందనమాట. సో, వాడిని కొంచెం ఎంగేజ్ చేయడం అంటే వాడికి కొంచెం ట్రీట్ ఇచ్చినట్లు. అంటే వాడి పేరు చెప్పుకొని మనం వెళ్తున్నాంలెండి, వాడేం తింటాడు. సో, ఇంకా వాడికి కొంచెం ట్రీట్ ఇచ్చినట్లుగా ఇంక మేమైతే బయటికి తీసుకెళ్తున్నామనమాట. పిల్లలకి ఇలాంటి అంటే నువ్వు ఇది చదివితే నీకు ఈ గిఫ్ట్ ఇస్తాను. ఇట్లాగా వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే ఏదో టార్గెట్ ఫినిష్ చేసి వాళ్ళు కూడా చిన్న ప్రైజ్ తీసుకున్నట్లుగా ఫీల్ అవుతారనమాట. సో, అందుకే నేను కూడా ఇంట్లో నువ్వు ఇది ఫినిష్ చేస్తే నీకు నచ్చింది ఇస్తా, నువ్వు ఫినిష్ చేస్తే నీకు సర్ప్రైజ్ ఇస్తా అన్నట్లుగా ఇట్లా చెప్తూ ఉంటా అనమాట. ఎస్ మమ్మీ, నువ్వు చెప్పింది నేను ఫినిష్ చేసేసా అంటే వాళ్ళు మనం ఇచ్చిన టాస్క్ వాళ్ళు ఫినిష్ చేసినట్లు ఉంటుంది కదా! సో, అట్లాగా చిన్న చిన్నవి అలవాటు అవుతాయి అనేసి నేను అలా నేర్పిస్తాను. సో, అలాగే ఈరోజు వాడికి మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను బయటికి తీసుకెళ్దాము అనేసి ఇంకా రెస్టారెంట్‌కి వచ్చామనమాట. That two ఈరోజు క్లైమేట్ కొంచెం కూల్‌గా ఉంది కదా! ఇంకా చక్కగా మేము ముగ్గురమైతే వెళ్ళామనమాట. ఈరోజు మనము మండి బిర్యానీ తినటానికొచ్చాము. ఇక్కడ అంబియన్స్ చాలా చాలా బావుంటుంది. ఇప్పుడు ఇక్కడ సెకండ్ టైమ్, థర్డ్ టైమ్ అలా వెళ్ళాము. అంబియన్స్ కానీ, ఫుడ్ కానీ చాలా బావుంటుందనమాట. ఇక్కడ వాడు తీసుకురాగానే thanks చెప్తున్నాడు. Thank you mummy తీసుకొచ్చినందుకు, thank you so much అని చెప్తున్నాడు. సో, ఇంకా మనం ఫస్ట్ స్టార్టర్స్ తింటాం. నేను కానీ, మా వారు కానీ అంత మంచి ఫుడ్డీస్ కాదండి. ఏదైనా కానీ నార్మల్‌గా తినేవాళ్ళమే కానీ ఎక్కువగా ఇష్టం కదా అనేసి ఎక్కువ ఎక్కువ తినలేమనమాట. సో, నార్మల్‌గా తినగలుగుతాము. సో, ఫస్ట్ అయితే స్టార్టర్స్ కిందగా ఇక్కడ డ్రాగన్ చికెన్ చెప్పాము. డ్రాగన్ చికెన్ మనం చెప్పినట్లుగా చేస్తారనమాట. కొంచెం స్పైసీగా కావాలంటే స్పైసీగా, లేదంటే నార్మల్‌గా చేయండి అంటే నార్మల్‌గా చేస్తారు. సో, పన్విత్ కూడా తినాలి కదా! ఇంకా మేము కూడా అంత స్పైసీగా ఏం తినం. నార్మల్‌గా తింటామనమాట. అందుకే కొంచెం నార్మల్‌గా చేయండి, ఎంత ఓవర్ స్పైసీ వద్దు, ఓవర్ మసాలాలు వద్దు అంటే మనకు కస్టమైజ్ చెప్పినట్లుగా వాళ్ళు చేసిచ్చారు. నిజంగానే చాలా చాలా బావుంది టేస్ట్ వచ్చేసి. ఇంకా మేమైతే ఇక్కడ ఇష్టంగా తింటున్నాము.
ఇంకా స్టార్టర్స్ తినేసామో లేదో మనం చెప్పిన మండి బిర్యానీ అయితే వచ్చేసింది. సో, ఇదొచ్చేసి మినీ ప్లేట్ అనమాట. లార్జ్, మీడియం, స్మాల్ 3 ఉంటాయి. సో, మేము ముగ్గురమే కదా అనేసి ఇంకా మీడియం ప్లేట్ చెప్పాము. ఇక్కడ ఇంత పెద్ద కంచం కనిపిస్తుంది కానీ దీంట్లో రైస్ మాత్రం చాలా పలుచగా ఏసిస్తారనమాట. కర్రీ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో, మనం మీడియం చెప్పాం కదా! అందుకే medium plate, medium curry bowl వచ్చింది. ఈ బౌల్‌లో వచ్చేసి మనకి 3-4 పీసెస్ వస్తాయన్నమాట. అండ్ దీంట్లో వచ్చేసి అండ్ కొంచెం కర్డ్ అండ్ ఇంకొకటి ఏదో అసలైతే నేను వాటిని టేస్ట్ కూడా చేయలేదనమాట.
ఒక కలియా
నాకెందుకో ఇట్లాంటి మసాలాలు కలిపిన వాటర్ టైప్ గ్రేవీస్ అసలు బయట ఏం తినను. That two అసలు బయట తినటమే చాలా తక్కువ. ఎప్పుడన్నా ఒక్కసారి ఇట్లాగా నచ్చినప్పుడు వస్తాం కానీ ఇవి కూడా చాలా చాలా రేర్ అనమాట. 1 ఆర్ 2 టైమ్స్ వస్తాము అంతే. చాలా రేర్. ఈరోజొచ్చేసి ఇక్కడ మేము చికెన్ జ్యూసీ కర్రీ చెప్పాము. బోన్‌లెస్ కాదు, బోన్సే. సో, బోన్స్ జ్యూసీ కర్రీ చెప్పాము. చాలా సాఫ్ట్‌గా వస్తాయి పీసెస్. చాలా చాలా వేడిగా ఉందనమాట. ఇక్కడ మనకి ఎందుకో మండి బిర్యానీలో రైస్ కొంచెం ఫ్లేవర్ వెరైటీగా ఉంటుంది. టేస్టీగా ఉంటుంది. దీనిపైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కానీ, లేదంటే క్యాష్యూస్, కిస్మిస్ ఇవన్నీ వేస్తారు. అవి కూడా బావుంటాయనమాట. ఇంకా మేమైతే తినేసేసి ఇంకా అత్తయ్య కోసం పార్సిల్ తీసుకెళ్దాము అనేసి చికెన్ ఫ్రై పీసెస్ చెప్పామనమాట. సో, ఇంకా వాటి కోసమే వెయిటింగ్. ఇంకా అవి కూడా తీసేసుకొని ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరాము. అక్కడి నుంచి రావటం మా ఇంటికి ఒక 20 మినిట్స్ టైం పడుతుందనమాట. సో, ఇంకా అందుకే ఇంకా మళ్ళీ లేట్ చేయకుండా మళ్ళీ వెంటనే ఇంకా తినేసేసి ఇంకొచ్చేసాము. అంతేనండి, మేము ఒక స్టార్టర్స్, ఒక మండి బిర్యానీ తినగలం కానీ ఇంకా ఎక్కువగా ఇంకేం తినలేమనమాట. ఐస్ క్రీమ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఏమన్నా తింటే ఇంకా హెవీ అనిపించేస్తది. ఇంకా అంతటితో ఇంకా ఇంటికొచ్చేస్తున్నాము. సో, ఇంకా చికెన్ ఫ్రై తీసేసుకొని ఇంకా ఇంటికెళ్తే బయలుదేరాము. ఇంటికి వచ్చి రాగానే బిశ్వ అయితే ఇంకెదురు వచ్చేస్తాడనమాట. అంటే బెల్ కొట్టి వస్తాం కదా! బెల్ కొట్టి రాగానే ఇంక వాడు డోర్ దగ్గర రెడీగా ఉంటాడు ఎవరొస్తారు అనేసి. మాకు ఇట్లాగే 2, 3 సార్లు ఎక్స్‌పీరియన్స్ అయింది. టపాల్మని డోర్ తీసేస్తే పిల్లలకి తగిలేస్తదని నెమ్మదిగా తీసుకొని లోపలికొస్తాము. సో, ఇంకా తెచ్చిన చికెన్ ఫ్రై పీసెస్ ఇంకా మేమైతే ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము. సో, మనం అక్కడ ఒక టైప్ ఆఫ్ వెరైటీ తిన్నాం కదా! ఇంటికి మళ్ళీ అదే ఎందుకులే అని వేరే తీసుకున్నాను. అసలు బావుంటుందో లేదో అని ఫుల్ డౌట్. ఇంకా తేగానే ఓపెన్ చేయగానే ఇవి వెట్, మనం చెప్పింది కొంచెం వెట్ పీసెస్, మరీ డీప్ ఫ్రై కాదనమాట. సో, అందుకే నాకు డౌట్ అనమాట. అసలు బావుంటుందో బాగోదో మనం ఫస్ట్ టైమ్ ఆర్డర్ చేసాం కదా అనేసి. టేస్ట్ చూస్తే చాలా చాలా బావుంది. నిజంగానే చాలా బావుందనమాట. కొంచెం స్పైసీగా చెప్పాను. స్పైసీగా అండ్ వీళ్ళిచ్చే అథెంటిక్ వీళ్ళు వాళ్ళ రెస్టారెంట్‌లో తయారు చేసే మైనీస్ అనమాట. సో, మైనీస్ కానీ దాంట్లో సాస్ ఇవన్నీ ఇచ్చారు. చాలా బావుంది.
మయోనీస్ మాత్రం వెజ్ మయోనీస్ చాలా రుచిగా ఉందనమాట. మయోనీస్ తింటే కొంచెం మనం వెయిట్ పెరుగుతాము. అందుకే నేను అంత ఇష్టంగా తినను. జస్ట్ టేస్ట్ మాత్రమే చేస్తాను. సో, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇలా గడిచిందనమాట మార్నింగ్ నుంచి మా డే అంతా కూడా. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చేయండి.
ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling. Take care and bye bye.